నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మెగా అభిమానులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. జూలై ఇరవై మూడవ తేదీ రాత్రే ప్రీమియర్స్ బెనిఫిట్ షోలు ప్రదర్శించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే చిత్రం ఘన విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ పవన్ కళ్యాణ్ అభిమానులు చల్లపల్లిలోని కోమల సినిమా థియేటర్ వద్ద సినిమా ఘన విజయం సాధించినందుకు అభిమానులు కేరింతలు కొడుతూ పవన్ కళ్యాణ్ కు అభివందనాలు తెలియజేశారు. చల్లపల్లి జనసేన పార్టీ టౌన్ ప్రెసిడెంట్ బొందలపాటి వీరబాబు, పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తల ఆధ్వర్యంలో హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా తీన్మార్ డప్పులతో సందడి చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఘంటసాల మార్కెట్ యార్డ్ చైర్మన్ తోట కనకదుర్గ, అడప రవి, జనసేన నాయకులు వీరయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ జనసేన యువ నాయకులు మండలి వెంకట్రామ్ సహకారంతో చిత్ర విజయోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగిందని అన్నారు.
ఈరోజు మన జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం గారైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ సందర్భంగా మంగళాపురంలో మన యువత కళాకారులకి, మన ఎస్సీ కళాకారులు కొంత తీన్మార్ కార్యక్రమం నేర్చున్నారు. దానికి సపోర్టుగా చల్లపల్లి మండలం జనసేన పార్టీ తరఫున వాళ్ళకి తీన్మార్ వాయిద్యాలు మన అవనిగడ్డ నియోజకవర్గ యువ నాయకుడు రాజాబాబు చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఈ వర్షంలో కూడా హరిహర వీరమల్లు సినిమా సక్సెస్ చేస్తానికి చల్లపల్లి చుట్టుపక్కల నుంచి ఎంతో మంది యువత వచ్చి పాలాభిషేకాలు, హారతులు ఇచ్చి ఈ సినిమాకి ఎంతో విజయం చేయాలని, ఆ కళ్యాణ్ గారు మాకు ఎంతో అండగా ఉంటారని, ఆయన ఆశీస్సులే మాకు కావాలని కోరుతూ ఎన్నో దీవెనలతో ఆ సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ముందుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి చిత్రం విడుదల సందర్భంగా అభిమానులకు, పవన్ కళ్యాణ్ గారి శ్రేయోభిలాషులకు, అందరికీ, యువతకి కూడా నా నా శుభాకాంక్షలు. ఈరోజు మన జనసేన అధినేత డిప్యూటీ సీఎం గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్రం హరిహర వీరమల్లు చిత్రం ఒక చరిత్ర, మనకు తెలుసుకోవాల్సిన చరిత్ర గల సినిమా. అలాంటి సినిమాని మన ముందు యువత, ఈ నేటి యువతకి తెలియజేసేలా ఈ చిత్రాన్ని తీశారు. కాబట్టి ఈ చిత్రాన్ని ప్రేక్షకులందరూ కూడా చూసి ఆదరించి ఘన విజయం సాధించవలసిందిగా ఈ చిత్రానికి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.